ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎంతసేపు సౌత్ సినిమాల్లో ఉన్న గ్లామర్ గురించే మాట్లాడుకోవాలా? అప్పుడప్పుడు అలా ముంబై ఇండస్ట్రీపై కూడా కన్నేస్తే కలర్ఫుల్గా ఉంటుంది కదా. అందుకే బాలీవుడ్లో కొత్త బ్యూటీస్ ఎవరు, వాళ్ళ దూకుడు ఎలా ఉంది, చేతిలో ఉన్న సినిమాలేంటి, అసలు ఎవరు ఏ స్థానంలో ఉన్నారు, ఇవన్నీ ఒకసారి చూద్దామా?
దీపికా పదుకొనే పెద్ద సినిమాలు మాత్రమే చేస్తున్నారు. ప్రియాంక చోప్రా హాలీవుడ్ వెళ్లిపోయారు. కత్రీనా, కరీనా వీళ్లంతా ఓల్డ్ అయిపోయారు. అందుకే బాలీవుడ్ అంతా ఇప్పుడు న్యూ ఫేసెస్ కనిపిస్తున్నారు. Saiyaara beauty Aneet Padda, Ananya Panday, south నుంచి వెళ్లిన కీర్తి సురేష్, శ్రీలీల, లేటెస్ట్ గా ధురంధర్ బ్యూటీ Sara Arjun గురించే చర్చ నడుస్తుంది. బేబీ జాన్ తర్వాత బాలీవుడ్లో కీర్తి సురేష్ ఇమేజ్ బాగానే పెరిగింది. అలాగే శ్రీలీల కూడా ఇంకా డెబ్యూ చేయకపోయినా ఆమె గురించి చర్చ బాగా నడుస్తుంది. ఓవైపు కార్తీక్ ఆర్యన్ సినిమా చేస్తూనే మరోవైపు ఇతర ఆఫర్స్ పైన కూడా కన్నేశారు ఈ బ్యూటీ. సౌత్ మాదిరే అక్కడ కూడా మ్యాజిక్ చేయాలని గట్టిగానే ఫిక్స్ అయిపోయారు శ్రీలీల. ధురంధర్ బ్యూటీ Sara Arjun అయితే బాలీవుడ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయారిప్పుడు. ధురంధర్ 2 కోసం వేచి చూస్తున్న ఈమె ఈ గ్యాప్లో 3-4 సినిమాలు సైన్ చేసేలా కనిపిస్తున్నారు. మరోవైపు అనీత్ పడ్డా దూకుడు బాగానే ఉంది. అనన్య పాండేకు ఫ్లాప్లున్న ఆఫర్స్ అయితే బాగానే వస్తున్నాయి. మొత్తానికి ముంబై ఇండస్ట్రీ కొత్తదనం కోరుకుంటుందిప్పుడు.